పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే నిజంగానే అందరికీ మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అక్కడ పొలిటికల్ సిచ్యువేషన్ రోజురోజుకు చాలా సీరియస్గా మారిపోతోంది. మనం రెగ్యులర్గా సినిమాల్లో చూసే ట్విస్టుల కంటే కూడా చాలా షాకింగ్ న్యూస్లు అక్కడ వినిపిస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ ఉన్న అఫీషియల్ రికార్డ్స్ని, గవర్నమెంట్ లెక్కలని బయటకు తీస్తుంటే అసలు ఏం జరుగుతోంది అని ఆశ్చర్యపోయే నిజాలు తెలుస్తున్నాయి. వెస్ట్ బెంగాల్లో ఓటర్ లిస్టుకు సంబంధించిన డేటాని వెరిఫై చేస్తుంటే కళ్ళు చెదిరే భారీ స్కామ్ జరిగినట్లు క్లియర్గా అర్థమవుతోంది. ఈ విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద హాట్ టాపిక్గా మారింది. అక్కడ ఉన్న పొలిటికల్ హీట్ ఎంత ఎక్కువగా ఉందంటే, అధికార పార్టీకి చెందిన లీడర్స్ పబ్లిక్గానే చాలా సీరియస్ వార్నింగ్స్ ఇస్తున్నారు. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారి పార్టీకి చెందిన కొంతమంది ఎంపీలు బయటకు వచ్చి ప్రజలకు ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ గాని, ఎంక్వైరీ చేసే స్టాఫ్ గాని మీ ఇళ్ల దగ్గరికి వస్తే వాళ్లకు అస్సలు సపోర్ట్ చెయ్యొద్దని చెబుతున్నారు. అంతేకాకుండా ఇంకా వైల్డ్గా మాట్లాడుతూ, ఒకవేళ ఆఫీసర్స్ ఎవరైనా మీ దగ్గరికి వచ్చి డీటెయిల్స్ అడిగితే వాళ్ళని కొట్టండి లేదా చంపేయండి అని కూడా రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని వార్తలు వస్తున్నాయి. మామూలుగా అయితే ఇలాంటి మాటలు వింటే ఎవరైనా భయపడతారు. కానీ అక్కడ సిచ్యువేషన్ వేరుగా ఉంది. ఇన్ని బెదిరింపులు ఉన్నా, ఇంత సీరియస్ వార్నింగ్స్ ఇస్తున్నా కూడా ఎలక్షన్ కమిషన్ సిబ్బంది మరియు గవర్నమెంట్ ఆఫీసర్స్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. వాళ్ళు తమ డ్యూటీ తాము చేసుకుంటూ ముందుకు వెళుతున్నారు. ఏమాత్రం భయపడకుండా ప్రజల దగ్గరికి డైరెక్ట్గా వెళుతూ సర్వే చేస్తున్నారు. అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతోంది అనే నిజాలు తెలుసుకోవటానికి వాళ్ళు చాలా రిస్క్ తీసుకుని మరీ పనిచేస్తున్నారు. అసలు ఈ సమస్య అంతా ఎక్కడ మొదలైంది అంటే బంగ్లాదేశ్ బార్డర్ విషయం దగ్గర అని చెప్పుకోవచ్చు. పక్కనే ఉన్న బంగ్లాదేశ్ దేశం నుండి చాలామంది ఇల్లీగల్గా, అంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా మన దేశంలోకి వచ్చి సెటిల్ అయిపోయారన్నది మెయిన్ పాయింట్. ఇప్పుడు జరుగుతున్న ఎంక్వైరీలో ఈ విషయమే ఎక్కువగా బయటపడుతోంది. ఎవరైతే బంగ్లాదేశ్ నుండి వచ్చి ఇక్కడ లోకల్ వాళ్లలాగా మారిపోయి దాక్కున్నారో వాళ్ల గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెడుతున్నాయి. ఆఫీసర్స్ చెక్ చేస్తున్నారని తెలియగానే చాలామంది అక్కడ నుండి పారిపోవటానికి ట్రై చేస్తున్నారు. ఇలా పారిపోతున్న వాళ్లని, దొరికిన వాళ్లని పోలీసులు మరియు ఆఫీసర్స్ ఎక్కడికక్కడ అరెస్టు చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో బయటపడిన నిజాలు చూస్తుంటే ఇన్నాళ్లు సిస్టంలో ఎంత లోపముందో అర్థమవుతోంది. ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళితే, ఓటర్ లిస్టులో ఉన్న తేడాలు చూస్తే ఎవరికైనా ఫ్యూజులు ఎగిరిపోవటం గ్యారంటీ. అధికారులు పాత రికార్డ్స్ని కొత్త రికార్డ్స్తో కంపేర్ చేసి చూస్తున్నారు. ఉదాహరణకు రెండు వేల రెండవ సంవత్సరంలో ఉన్న ఎలక్టోరల్ రోల్స్, అంటే అప్పటి ఓటర్ల లిస్టును తీసుకుని ఇప్పుడున్న డేటాతో చెక్ చేశారు. ఈ వెరిఫికేషన్లో దాదాపు ఇరవై ఆరు లక్షల మంది ఓటర్ల వివరాలు మిస్సింగ్ అని తేలింది. అంటే అప్పట్లో రికార్డ్స్లో ఉన్న మనుషులు ఇప్పుడు లేరు.